ఈ ఆదివారం సాయంత్రం ఆరు గంటలకు Zee తెలుగులో ప్రసారం కానున్న దసరా వచ్చిందయ్యా సరదా తెచ్చిందయ్యా అనే ప్రత్యేక కార్యక్రమం మీ అందరినీ అలరిస్తుంది. ఒక భక్తి భావ వైభవ ప్రపంచంలోకి తీసుకెళ్తుంది. ఈ కార్యక్రమంలో మనందరికీ ఎంతో సుపరిచితమైన ఎవర్గ్రీన్ హీరోయిన్, సినీ నటి, మాజీ మంత్రి RK Roja గారు అమ్మవారి వేషధారణలో కనిపించనున్నారు. నిజంగానే అమ్మవారిని తలపించేలా ఆమె రూపం, అడుగులు, ఆ అభినయం ప్రేక్షకులను కట్టిపడేస్తాయి. అమ్మవారి వేషంలో రోజా గారి అద్వితీయమైన నటన కేవలం ఒక ప్రదర్శన మాత్రమే కాదు, అది ఆధ్యాత్మిక అనుభూతిని కలిగించే పవిత్ర క్షణం. అమ్మవారి శక్తి, మహిమను తన హావభావాలతో, తన కళ్లలోంచి వెలువడే కాంతితో మైమరపించేలా చూపించారు. ప్రేక్షకులు ఆ క్షణంలో మంత్రముగ్ధులై పూనకాలు వచ్చేలా భక్తి రసంలో మునిగిపోతారని అనిపిస్తోంది. అమ్మవారి రూపంలో రోజా గారి ఆ భంగిమలు, ఆ భక్తి భావ వ్యక్తీకరణలు కేవలం ఒక ఆర్ట్ కాదు, భక్తి మరియు భవిష్యత్తుకు ప్రేరణ. ఈ దసరా సందర్భంగా ఈ ప్రత్యేక కార్యక్రమం మీ ఇంటి తలుపు దాకా ఆనందాన్ని, ఆధ్యాత్మిక శక్తిని తీసుకువస్తుంది. కాబట్టి తప్పకుండా ఈ ఆదివారం సాయంత్రం ఆరు గంటలకు Zee తెలుగులో దసరా వచ్చిందయ్యా సరదా తెచ్చిందయ్యా ప్రోగ్రాంను చూడండి. ఎందుకంటే ఇది కేవలం ఒక షో కాదు, అమ్మవారి అనుభూతిని మన హృదయాల్లో నిలుపుకునే అపూర్వ క్షణం. జై మహిషాసుర మర్దిని. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు.